ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
పర్యటన భాగంగా హాస్టల్లో విజిట్ చేయడము, అదేవిధంగా ప్రజా సమస్యలపైన జరుగుతున్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అభివృద్ధి కుంటుకట్టకపోయింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రము ఏర్పడ్డ తర్వాత వచ్చిన తెలంగాణ నీళ్లు నిధుల విధంగా అదేవిధంగా చూసుకుంటూ పోతే ఈరోజు ఎక్కడ పోయినా యాక్సిడెంట్లు అవుతుంది, రోడ్లు బాగాలేకపోవడం, ఈ సమస్యలు ప్రభుత్వాన్ని తెలియజేస్తూ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తెలంగాణలో ఈరోజు అభివృద్ధి కుంటుకట్టకపోవడం కాక కొంతమందికి పింఛన్లు లేకపోవడం, తులం బంగారం లాంటి కార్యక్రమాలు, తులం బంగారం ఇవ్వకపోవడం, అదేవిధంగా ఈరోజు చెప్పుకుంటూ పోతే ఇలాంటి 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎలాంటి హామీలు కూడా నెరవేర్చకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రజలకు సమస్యలను గాలికి వదిలేసి విలాసవంతమైన రాజకీయ నాయకులుగా షికార్లు కొడుతూ తిరుగుతున్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. ఈరోజు సమస్యలపైన ఈరోజు రాష్ట్రం ఏర్పడిన ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి ఘోరంగా ఉంది. ఫ్రీ బస్
ఈ నెల 21, 20 తారీఖు రోజు కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు రంగారెడ్డి జిల్లాలో పర్యటన, తెలంగాణ అస్తిత్వం కోసం, సామాజిక తెలంగాణ కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, ప్రజల సమస్యలు, ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి కోసం తెలంగాణ రాష్ట్రమంతటా పర్యటిస్తున్న సందర్భంలో భాగంగా ఏదైతే 20 తారీఖు నాడు మన షాద్నగర్ శేర్లింగంపల్లి మొదలుకొని అటు రాజేంద్రనగర్ నియోజకవర్గం, అనంతరం చేవెళ్ళ నియోజకవర్గం, తర్వాత షాద్నగర్ నియోజకవర్గం, అనంతరం మహేశ్వరం నియోజకవర్గం నుండి ఇబ్రాహీంపట్నం, ఎల్బీ నగర్లో 21 రోజు పత్రికా సమావేశం.
వైఫల్యాలు, అదేవిధంగా 2 సంవత్సరాలు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానివ్వండి, 420 హామీలు కానివ్వండి, ఆటకెక్కిన అనే ఒక ఉద్దేశంతో తెలంగాణ జాగృతిని పల్లె పల్లెకు ప్రతి గుండెకు తగిలే విధంగా తనని ప్రజల సమస్యల మీద తన గళాన్ని బలాన్ని దళాన్ని బలంగా వినిపించడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే 119 కాన్స్టిట్యున్సీలు, 119 కాన్స్టిట్యున్సీల నుంచి 33 జిల్లాల నుంచి 12,766 గ్రామాలని టచ్ చేసే విధంగా ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ ప్రభుత్వానికి ఒక విధంగా తెలియజేస్తూ ఆ సమస్యలను ఏ విధంగా సాల్వ్ చేయాలనేది ఒక జెండా ఎజెండాగా పెట్టుకొని ఈ జనం బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే కొత్త తరాన్ని, నవతరాన్ని, యువతరాన్ని ప్రోత్సహిస్తూ ఒక తరం అయిపోయింది, మళ్ళీ ఒక కొత్త నవతరాన్ని సృష్టించాలన్న ఒక సంకల్పంతో కవితమ్మ గారు ఈ కార్యక్రమం తీసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప విషయంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కార్యక్రమం 20 తారీఖు రోజు శేర్లింగంపల్లి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి
సుమారు 90 కులాలకు కూడా చట్టసభలో కూడా ఇంతవరకు కూడా ప్రాతినిధ్యం లేదు. అలాంటి కులాలు కూడా ఈరోజు అక్కకి వచ్చి అక్క చేసే కార్యక్రమంలో అక్క చూపిస్తున్న ఆదరణకి ఈరోజు వారందరూ కూడా అక్క మేమున్నాం అక్క అంటూ వారి కోసము తన సొంత పార్టీలో కూడా విభేదాలు వచ్చిన కుల సంఘాలని చాలా దూరం పెట్టింది. అయినా కానీ మా బీసీల గురించి 42% రిజర్వేషన్ కావాలి, ఖచ్చితంగా కామారెడ్డి డిక్లరేషన్ అనే ఒక ఉద్యమం తీసుకొచ్చింది మొట్టమొదటిసారిగా కవితక్క. కవితక్క గారు ఇది తీసుకొచ్చి ఉద్యమం తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తున్నాక అన్ని సంఘాలు కూడా, ఉద్యమ సంఘాలు కానీ వేరే పార్టీలు కూడా వారు ముందుకు వచ్చిండ్రు. కానీ ఈరోజు బీసీ ఉద్యమం అనేది చాలా భారీ ఎత్తున జరుగుతుందంటే దానికి కేవలం కవితక్క గారే. ఈరోజు ఒక చిన్న ఉదాహరణకు తీసుకుందాం. ఈరోజు జరిగిన ఏదైతే ఎలక్షన్లో మాకు సంబంధం లేదు అని అక్క పక్కకు జరిగిన అక్కకి అక్క లేని లోటు ఆడ కనపడ్డది. ఒక పార్టీ నుంచి ఒక ఆడపిల్ల బయటికి వెళ్తే ఏ విధంగా ఆ పార్టీకి అన్యాయం జరుగుతుంది, ఆ పార్టీ ఏ విధంగా నాశనం అవుతుంది అనడానికి చిన్న ఉదాహరణ ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో.
3/2026 వరకు అంటే 4 నెలలు ఈ యొక్క కార్యక్రమాన్ని మేధావుల సమాలోచన ప్రజలతో మమేకమైన కార్యక్రమం శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఎవరు వచ్చినా ప్రజలకు చేసింది సగం సగం అంతంత మాత్రమే. మరి ప్రజలకు నిజంగా ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచన ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదు. కాబట్టి జాగృతి జనం బాటలో భాగంగా కార్యక్రమంగా ఈ 33 జిల్లాలు కార్యక్రమం ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని టచ్ చేయాలనే ఆలోచనతో ప్రతి ఒక్క నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలన్నీ వెలుగుతీయాలి, వాటి మీద పోరాటం చేయాలనే ఆలోచనతో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా 119 నియోజకవర్గాలలో అందులో ఒక సగం వరకైనా కానీ సమస్యలని చూపి సాల్వ్ చేయడానికి ముందు నిలబడుతుంది జాగృతి సంస్థ కవితక్క గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగా ఈ యొక్క రంగారెడ్డి జిల్లా ప్రోగ్రాం అనేది 9వ